హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు కాజు పనీర్ అలాగే దీని కాంబినేషన్గా బటర్ నాన్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఒకసారి మీరు ఇవి ట్రై చేశారంటే ఇంకా మీరు రెస్టారెంట్స్కి వెళ్ళే మాటే మర్చిపోతారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా పిల్లలకు పెడితే మాత్రం ఎప్పుడు ఇదే అడుగుతారు, అంత బాగుంటుంది. దీనికోసం ఫస్ట్ మనము పిండి తడిపి రెడీగా పెట్టుకుందాము. మనం పిండి తడిపి పెట్టుకుంటే మన కర్రీ అయ్యేలోపు మన పిండి అనేది మంచిగా నానుతుంది కాబట్టి ఫస్ట్ పిండి తడిపి పెట్టుకుందాం. దీనికోసము ఒక గిన్నె తీసుకొని దీంట్లో ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండి, రెండు తీసుకుంటే మనకి సాగినట్లుగా ఉండకుండా మంచిగా సాఫ్ట్గా ఉంటాయి. ఇలా తీసుకొని మంచిగా మధ్యలో ఒక గుంతలాగా చేసుకొని దాంట్లో హాఫ్ కప్పు పెరుగు, కొద్దిగా ఉప్పు, అలాగే మనకి ఒక టేబుల్ స్పూను బేకింగ్ పౌడర్. ఇది బేకింగ్ పౌడర్ అండి, బేకింగ్ సోడా కాదు. బేకింగ్ పౌడర్ వేసుకుంటే ఏమవుతుందంటే మన నాన్ అనేది సాఫ్ట్గా వస్తాయి కాబట్టి బేకింగ్ పౌడర్ వేసుకొని ఒక స్పూను షుగరు. షుగర్ వేసుకుంటే మనకి కలర్ అనేది బాగా వస్తుంది కాబట్టి షుగర్ కూడా వేసుకొని మంచిగా ఇలా కలిపేసుకోండి. మంచిగా కలిపేసుకొని దీన్ని మనము పాలతో తడుపుకుందాము. నీళ్ళు వేయకుండా పాలతో తడుపుకుంటే సాఫ్ట్గా ఉంటాయండి మన నాన్ అనేది. అస్సలు ఇంకా బయట నుంచి తెచ్చారా ఏంటి అనే అంత టేస్టీగా ఉంటుంది. అందుకని ఇలా పాలతో తడుపుకోండి. సో చాలా చాలా సాఫ్ట్గా వస్తాయి. సో చూసారు కదా, ఇలా తడుపుకున్న తర్వాత చేతికి కొద్దిగా ఆయిల్ వేసుకొని మంచిగా ఒక ఐదు పది నిమిషాలు దాన్ని మంచిగా ఒత్తేసుకోండి. అలా నీట్గా ఒత్తుకుంటే మనకి పిండి అనేది స్మూత్గా వస్తుంది. సో చూసారు కదా, ఇంత మెత్తగా తడుపుకుంటే బాగుంటుంది. ఇలా తడిపేసుకొని ఇంకా మూత పెట్టుకొని దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇలా మనం స్టెప్ బై స్టెప్ చేసుకుంటే మనకి ఈజీగా అవుతుంది. నెక్స్ట్ మనము దీనికి గ్రేవీ కోసం ఇక్కడ నేను కాజులు తీసుకుంటున్నాను. కాజు పనీర్ కదా ఈరోజు మనం చేస్తున్నది. దానికోసం వేడి నీళ్ళు అండి, చాలా వేడిగా ఉన్న నీళ్ళు తీసుకొని దాంట్లో ఒక రెండు లేదా మూడు స్పూన్ల కాజులు తీసుకొని మంచిగా నానబెట్టుకుందాము. ఇవి మన కర్రీ అయ్యేలోపు మంచిగా నానిపోతాయి. నెక్స్ట్ మనము గ్రేవీ కోసము ఇక్కడ నేను స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక గ్లాసు వాటర్ వేసుకొని ఇక్కడ రెండు టమాటాలు, మంచిగా టమాటాలకి ఇట్లా ఘాటు పెట్టుకుంటే మనకు ఉడికిన తర్వాత దానికి పొట్టు తీయడం ఈజీగా ఉంటుంది కాబట్టి అలా ఘాటు పెట్టుకోండి. అలా రెండు తీసుకొని అలాగే రెండు ఆనియన్స్ ఇవి కూడా సన్నగా కట్ చేసుకొని మంచిగా ఉడికించుకుందాము. ఇవి ఎంతవరకు ఉడకాలి అంటే చూసారు కదా, మనకి టమాటా ఆ పొట్టంతా ఇలా మంచిగా ఊడిపోయేంత వరకు ఉడికించుకొని ఇంకా స్టవ్ బంద్ చేసుకొని చల్లారిన తర్వాత దీంట్లోని ఇవి తీసుకొని గ్రైండర్ వేసుకొని ఆనియన్స్ నీళ్ళల్లోంచి తీసుకొని గ్రైండ్ చేసుకుందాము. ఈ నీళ్ళు పరే పాడేయొద్దండి, ఈ నీళ్ళు మనము గ్రేవీ కోసం యూజ్ చేసుకుందాము. ఇక నెక్స్ట్ మనం కర్రీ స్టార్ట్ చేసేద్దామా. దీనికోసము ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్, కొంచెం బటర్ వేసుకొని హోల్ గరం మసాలా, బిర్యానీ ఆకు, ఒక మూడు నాలుగు లవంగాలు, ఒక ఇలాచి, దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న గ్రేవీ ఉంది కదా అది కూడా వేసుకొని కలిపేసుకొని మంచిగా దీంట్లోనే కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారము, అలాగే రెండు స్పూన్ల ధనియాల పొడి ఇవి వేసుకొని మంచిగా కలిపేసుకొని ఇంకొక రెండు నిమిషాలు ఉడికించుకుందాము. ఇది ఎక్కువ టైం పట్టదండి, ఆల్రెడీ మంచిగా ఉడికిపోయాయి కదా అన్నీ, అందుకని ఎక్కువ టైం పట్టదు. అన్నీ వేసేసుకొని కలిపేసుకొని ఒక్క రెండు నిమిషాలు ఉడికించుకుందాము.
ఒకసారి ఇలా ట్రై చేయండి. డిఫ్ మనం కాజు పనీర్ డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తాం కదా. ఇది నేను మీకు చెప్పడం మర్చిపోయాను, ఇది కసూరి మేతి, ఇది కూడా వేసుకోండి. ఇది వేసుకొని ఇంకొక రెండు నిమిషాలు ఉడికించుకుందాం. ఇందాక మీకు ఏం చెప్తున్నానంటే ఒక్కసారి ఇది ఇలా ట్రై చేయండి, ఇంకా రెస్టారెంట్స్కి వెళ్ళే పనే ఉంటుందండి మీకు, అంత టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. సో చూసారు కదా, ఇక్కడ నేను ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత కొన్ని నీళ్ళు వేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఇంకా ఉడికించుకుందాము. ఈలోపు మనము పనీర్ ఫ్రై చేసుకుందాము. మనము పనీర్ పనీర్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద కొంచెం ఒక కడాయి పెట్టుకొని ఇలా ప్యాన్ లాగా పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న పనీరు, అలాగే కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారము, దీంట్లో కూడా కొంచెం కసూరి మెతి వేసి ఫ్రై చేసుకుందాం. ఇవి ఫ్రై అవుతూ ఉంటాయి. మనం ఈలోపు మనము రెడీగా మనము కాజులు నానబెట్టుకున్నాం కదా, దాన్ని గ్రైండర్లో వేసుకొని దీన్ని కూడా కొన్ని పాలతో గ్రైండ్ చేసుకుందాము. అసలు ఇవన్నీ వేస్తున్నాం కాబట్టి మన కర్రీ కానీ మన నాన్ కానీ ఎంత టేస్టీ అవుతుందంటే మీ నేను అసలు మాటలో చెప్పలేనండి. మీరే ట్రై చేయండి, ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్లో చెప్పండి. సో చూసారు కదా, ఇక్కడ మన పనీర్ అనేది ఫ్రై అయిపోయింది. స్టవ్ బంద్ చేసుకున్న తర్వాత దీంట్లో కొన్ని నీళ్ళు వేసుకొని పక్కన పెట్టుకుందాం. ఎందుకంటే సాఫ్ట్గా ఉంటాయి పనీర్లు, డ్రై అయిపోకుండా సాఫ్ట్గా ఉంటాయి. ఇక్కడ మన గ్రేవీ విషయానికి వస్తే చూ చూసారు కదా, మంచిగా ఉడికిపోయింది గ్రేవీ, మనకి నూనెంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న కాజు పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసుకొని ఇంకా కొన్ని నీళ్ళు వేసుకొని ఇంకొక రెండు నిమిషాలు ఉడికించుకుందామండి. ఇంకంతే, అన్నీ అన్నీ ఉడికిపోయాయి కాబట్టి కాజుకు కూడా ఎక్కువ టైం పట్టదు కాబట్టి ఇంకొక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పనీర్ కూడా వేసుకొని ఇంకొక రెండు నిమిషాలు ఉడికించుకుంటే మన కాజు పనీర్ రెడీ అండి. అసలు నేను మళ్ళీ మళ్ళీ చెప్పడం కాదు, మీరు ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మీకు ఎన్నో చూపిస్తూ ఉంటాను కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మొత్తం అసలు స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఒకటే వీడియోలో మీకు మంచిగా లంచ్ కాంబో అనుకోండి, మెనూ అనుకోండి, ఎలా అయినా అనుకోండి, అన్నీ చూపిస్తున్నాను కాబట్టి హ్యాపీగా స్కిప్ చేయకుండా చూడండి. సో డెఫినెట్గా ట్రై చేయండి. లంచ్ మెనూ కానీ డిన్నర్గా కానీ ఎలా అయినా ట్రై చేసుకోండి. సో చూసారు కదా, ఇంకా మన పనీర్ రెడీ అయిపోయింది. డెఫినెట్గా చాలా బాగుంటుంది టేస్ట్. ఇంక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని మనం నాన్ తయారు చేసుకుందాము. మన బటర్ నాన్ తయారు చేసుకుని ఇంకా మన పిండి రెడీగా ఉంది, ఇంక అన్నీ రెడీగా ఉన్నాయి కదా. సో నాన్ తయారు చేసుకుందాం. చూసారు కదా, ఇక్కడ పిండి ఒక చిన్న ముద్దలాగా, ఒక చిన్న బాల్ సైజులో పిండి ముద్ద తీసుకొని దీన్ని పొడి పిండి వేసుకొని మీకు నచ్చిన షేప్లో చేసుకోండి. కొంతమంది మనం బయట రౌండ్ షేప్లో తింటాము, కుల్చా షేప్లో తింటాము. సో చూసారు కదా, ఇలా పొడుగ్గా చేసుకొని మన చేతిలో పెట్టుకొని ఈవెన్గా, అంటే మొత్తం ఎక్కడ ప్లేస్ లేకుండా మంచిగా నీళ్ళు అలా మొత్తం స్ప్రెడ్ చేసుకొని, జస్ట్ మన నార్మల్ పెంకు ఉంటుంది కదా, ఐరన్ పెంకు, దాని మీద వేసుకొని మంచిగా ఇలా ఫస్ట్ ఒక సైడ్ మంచిగా కాలిన తర్వాత పెంకును అలా టర్న్ చేసుకొని ఇరువైపులా మంచిగా కాల్చుకోండి. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైనా సరే అండి, ఈజీగా వస్తుంది, ఎక్కడ ఏమి కంగారు పడకండి, హ్యాపీగా వస్తుంది. సో మంచిగా అలా కాల్చుకొని మీకు రెండోది కూడా చూపిస్తున్నాను నేను. సో అలా చేసుకొని రౌండ్గా చేశాను ఇది నేను. అలా చేసుకొని మంచిగా ఇరువైపులా కాల్చుకొని దానికి కొద్దిగా బటర్ వేసుకొని సర్వ్ చేయండి. ఎంత బాగుంటుంది అంటే మళ్ళీ మళ్ళీ పిల్లలు ఇదే రెసిపీ అడుగుతారు, అంత బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.